ఏమప్పా సరుకారు ఎంత పని చేస్త రెండెకరాల భూమి ఉండే పామాయిలు తోటుండే టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంతో పెట్టుకున్న పామాయిలు తోటుండే పోతే పాయాగాని భూమి ఏము సరుకారు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మార్పు దిశవాని నిన్ను గెలిపిస్తేమి సరుకారు మా భూమి ఒయే మార్పు తెచ్చి నవ్వు నీవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగు పేదోళ్ళ భూముల్లా పర్మా మా కంపినంటావు బల్జీనుల భూములా జోలికి నీవు పోవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు శాతానైన సరికారు బల్చీనుల తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకునకుంటే సాలప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మాయమ్మ ననుగన్నా సాయమ్మ చేతు గుర్తు కోటేస్తవి చేతుల భూమి పోగడతీవి టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధరుణకు నీవు వద్దంటవు ఉండొక్క కొడుకంటావు మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడు తారమ్మ టింగు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాటంటావు మన ఇంటి పేరు ఇగ శత్మా జేకమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంబు పాయాగాని ధర్నాకు నేను ఓతమ్మ ప్రతిరోజు ఒయి నేను సాయంత్రము వస్తమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు సేతుల బండి ఉండది ఆర్శీలై సంచుండది ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప టింగురు టింగు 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 టింగురు ధర్నలు మనం చేతాము భూము మలుపు దామప్ప పానంబుతి పాయాగాని భూమిడు వ రాదప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంట్లున్నా ఒకటే నేను జల్లున్నా ఒకటే నేను భూమిలిని బతుకుని బతుకాలేను చూడప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతాను సస్తానో బతుకుతానో నమ్మకం ఇగా లేదమ్మా టింగు టింగు టింగురు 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 ಆಕಿನ್ ಆಕಿನ್ಪೇಟ ಗೇಟುಕೂ ರೆಪ್ಪ ದೋಸ್ತು ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲಮ್ಮಕು ಮೊಕ್ಕೂದ ರಂಡಪ್ಪ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಅವು ಎಲ್ಲವಾಲೇಪಲಿ ಎಲ್ಲವ ನತ್ಯಂಟೇ ಸದಿ ಸೂಡವಾ ಶಿಭಾ